ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. నూజెండ్ల మండలం రవ్వవరం గ్రామంలోని కొండగురవయ్య స్వామివారి తిరునాళ్ల మహోత్సవం సందర్భంగా స్వామివారిని దర్శించుకున్న దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు గరికపాటి వెంకట్. అనంతరం వినకొండ నియోజకవర్గ జనసేన నాయకులు నిశంకర్రావు శ్రీనివాసరావుతో కలిసి కమ్మసత్రంలో గల ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వెంకట్ చేతుల మీదుగా కమ్మసత్రంలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి భక్తులకు మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం దర్శిలోని బంగారమ్మ గుడి వద్ద జరిగిన శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి హాజరై స్వామివారిని దర్శించుకొని ఆశీర్వాదం తీసుకున్న దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు గరికపాటి వెంకట్. తదనంతరం మండల కేంద్రమైన దొనకొండలో తెలుగుదేశం మండల నాయకులు వీరపనేని వెంకన్న చౌదరి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి మంచినీటి వాటర్ ట్యాంకులను ప్రారంభించిన దర్శి జనసేన పార్టీ నాయకులు గరికపాటి వెంకట్. ఈ కార్యక్రమంలో వెంకట్ తో పాటు జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.